హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? చూడండి, ఇప్పుడైతే మా విలేజ్లో అయితే వినాయకుని ఆలయ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుంది. అందుకనే చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళైతే చాలా దూరం నుంచి అయితే ఈ విగ్రహ ప్రతిష్టకు కార్యక్రమంలో పాల్గొన్నారనమాట. చూడండి, ప్రతి ఒక్కళ్ళైతే పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. యజ్ఞాలు, హోమాలు ప్రతి ఒక్కటి చాలా అంగరంగ వైభవంగా అయితే జరుగుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో చాలా దూరం నుంచి అనమాట వస్తున్నారనమాట. భక్తులు అయితే తరలి వస్తున్నారు. ఇదిగోండి, యజ్ఞాలు హోమాలు జరుగుతున్నాయి. అక్కడ పీటల మీద కూర్చున్నారు. చాలామంది భక్తులు అయితే వస్తున్నారు. పీటల మీద కూర్చున్నారు. రెండు రోజుల నుంచి అయితే ఇక్కడ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి బాగా. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి యజ్ఞాలు హోమాలు. ఇప్పుడైతే హోమ హోమగుండంలో అయితే చుట్టూరు ప్రదక్షిణ అయితే చేశారు పీటల మీద కూర్చున్న వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ ఛానల్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియో చూసే ముందు. ఇదిగోండి, పెరికేగూడెంలో అయితే విలేజ్ అనమాట పెరికేగూడెం విఘ్నేశ్వర స్వామి. ఎందుకంటే ప్రతి ఒక్కసారి రోడ్డు పక్కన అయితే ప్రతిదీ కూల్చివేశారనమాట, రోడ్లు పడతాయని. ఇప్పుడైతే కొత్తగా అయితే కట్టారు. త్వరలో అయితే శివాలయం కూడా పునఃప్రారంభం జరగబోతుంది. ఇప్పుడైతే విఘ్నేశ్వర స్వామి వినాయకుని గుడి అయితే ప్రతిష్ట కార్యక్రమం జరగబోతుంది. ప్రతి ఒక్కరైతే ఈ కార్యక్రమంలో ఇచ్చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి భక్తులు చాలామంది అయితే ఇక్కడ వేచి ఉన్నారు. ఎందుకంటే చాలా దూరం నుంచి అయితే భక్తులు తరలి వచ్చారనమాట. ఈ కార్యక్రమం తనంతరం అన్న సమారాధన కార్యక్రమం అంటే భోజన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ప్రతి ఒక్కళ్ళైతే ఈ కార్యక్రమంలో పాల్గొనవలసింది కోరుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చాలామంది భక్తులు అయితే తరలి వచ్చారనమాట. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళడానికి అయితే చాలా కష్టమైందండి. ఎందుకంటే గర్భగుడిలోకి వెళ్ళాలంటే చాలా కష్టమైంది. చూడండి, ప్రతి ఒక్కళ్ళు అయితే తోసుకుని వెళ్ళారు. దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి చూసి వచ్చారనమాట. చూడండి, చాలామంది అనుకున్న జనం కంటే ఎక్కువ మంది అయితే చాలామంది వచ్చారు. అదిగోండి గుడి అయితే అదిగోండి అలా ఉంది. కొంచెం సేపు ఆగిన తర్వాత అయితే ఆ గుడిలోకి వెళ్ళడం చాలా కష్టం అనమాట. ఎందుకంటే ఈ జనంతో పిల్లల్ని వేసుకుని లోపలికి వెళ్ళి రావడం అంటే చాలా కష్టంగా ఉంది. అయినా సరే భక్తులు అందరూ ప్రతి ఒక్కళ్ళు అయితే దేవుని దర్శనం అయితే చేసుకుని వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడైతే చుట్టూరు అయితే అమ్మవారిని విగ్రహ ప్రతిష్టగా చుట్టూరు అయితే తిరుగుతున్నారనమాట. మూడు ప్రదక్షిణలు చేసి తర్వాత విగ్రహ ప్రతిష్ఠ అయితే కార్యక్రమం పూర్తి అయ్యిద్ది అనమాట. చూడండి, ప్రతి ఒక్కళ్ళు అమ్మవారిని స్వామిని దర్శించుకుంటున్నారు. దర్శించుకున్న తర్వాత అయితే తర్వాత అయితే విగ్రహ ప్రతిష్ఠ లోపలికి అయితే వెళ్ళి దండాలు అయితే పెట్టుకుంటారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇటువంటి వీడియోలు మరి ఇంకా ఎన్నో పెడతానన్నమాట. ఇదిగోండి ఈ భక్తులు అనమాట. ఇక్కడ పీటల మీద కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే హోమం చుట్టూరు అయితే తిరుగుతున్నారు. హోమంలో చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదిగోండి గోమాతనైతే లోనకైతే తీసుకెళ్తున్నారు. ప్రతి ఇంటి గృహప్రవేశమైనా దేనికైనా సరే గోమాత అయితే ఉండాలని పెద్దలు చెప్పారనమాట. అలాగే అందుకని ఆ గోమాత చూడండి ఫ్రెండ్స్, అదిగోండి లోనకి వెళ్తే జనాలను చూసి అయితే బెదిరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు పీటల మీద కూర్చున్న వాళ్ళకైతే పంతులు గారు అక్షంతలు అయితే ఇస్తున్నారనమాట. ఆ యజ్ఞాల్లో నవధాన్యాలు, నెయ్యి, పుల్లలు అవన్నీ వేస్తున్నారనమాట. ఇప్పుడే భక్తులందరూ కూడా తరలి వస్తున్నారు. అదిగోండి ఆ హోమాల్లో అయితే చిన్న చిన్న పుల్లలు అయితే కట్టెలు అయితే అందులో వేస్తున్నారు. ఇప్పుడే రగులుతుందన్నమాట చూడండి ఫ్రెండ్స్. అదిగోండి పంతులు గారు ఎక్కడి నుంచి వచ్చారు కానీ బాగానే చెబుతున్నారనమాట. అండి ప్రతి ఒక్కళ్ళు అయితే ఈ పూజా కార్యక్రమంలో అయితే పాల్గొని చాలా ఆనందంగా అయితే చేశారనమాట. రంగరంగ వైభవంగా అయితే జరిగింది. అనుకున్న జనం కంటే చాలా ఎక్కువ మంది వచ్చారు. వాతావరణం కూడా చాలా అనుకూలించింది. ఎందుకంటే ఈ రోజుల్లో పది రోజులు బట్టి వాతావరణం అయితే సహకరించడం లేదు. ఏది ఎప్పుడు జరుగుతుందో కూడా తెలవడం లేదు. ఇంతగా చేసుకున్న తర్వాత లాస్ట్కు వర్షం వచ్చిందంటే చాలా డిసప్పాయింట్ అయిపోతున్నారు. ఇప్పుడైతే ఈ కార్యక్రమం అయితే అయితే స్వామి ఎల్లవేళ కాపాడాడు. ఎందుకంటే వర్షం రాకుండా ప్రతి ఒక్కళ్ళు అయితే అక్కడ ఎటైనా వెళ్తా కూడా ఖాళీ అయితే లేదు. అందుకనే ప్రతి ఒక్కళ్ళు వర్షం కూడా రాలేదు. ప్రతి ఒక్కరు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. చూడండి హోమాలు అయితే రగులుతున్నాయి. ఇప్పుడే అగ్నిగుండాలు అయితే వేశారన్నమాట. పూజా కార్యక్రమం అనంతరం ఇప్పుడు స్వామివారి దగ్గరికి అయితే ప్రతి ఒక్కళ్ళు వచ్చి అక్కడికి హోమం దగ్గరికి వచ్చి అయితే ఇదిగోండి శర్మ గారు చాలా హ్యాపీగా ఉన్నారు. చాలా హుషారుగా ఉంటారు అనమాట పెరికిగూడెం శర్మ గారు, మా శర్మ గారు. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ అయితే ఇటువంటి వీడియోస్ అయితే నా ఛానల్ చాలా పెడతాను. చూడండి పంతులు గారు మైకులు అయితే బాగా ఘనంగా చెబుతున్నారన్నమాట. ప్రతి ఒక్కటి మనం ఏం చేయబోతున్నామో, దేని గురించి చేస్తున్నామో, ఏంటి అన్నది మైకులో అయితే అనౌన్స్మెంట్ బాగా చెబుతున్నారనమాట. ప్రతి ఒక్కళ్ళు పైకట్టు చాలా బాగా వింటున్నారు. రాని రాలేని వాళ్ళు గుడికి రాని రాలేని వాళ్ళు ఇంటికాడ ఉండి అయితే బాగా వింటున్నారు అనమాట. చూడండి అందరూ ప్రతి ఒక్కళ్ళు పీటల మీద కూర్చున్న భక్తులు అయితే అక్కడ నాలుగు జోళ్ళు ఆరు జోళ్ళు భక్తులు అయితే ఉన్నారు అక్కడ. చూడండి ఫ్రెండ్స్, హాయ్ హలో అండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ప్రతి ఒక్కరు ఇప్పుడు హోమగుండాలు అయితే రగులుతున్నాయి. చూడండి దీని తరంతరం అయితే భక్తులు వచ్చి చాలామంది జనం అయితే, చాలామంది భక్తులు అయితే వచ్చేసారండి. ఎందుకంటే గృహప్రవేశం అయినా సరే, లేదంటే పునఃప్రతిష్ఠ అయినా సరే, పుట్టిన కాడి నుంచి ఎక్కడున్నా సరే, ఎంత దూరంలో ఉన్నా సరే బంధువులు అయితే వస్తారనమాట. ఎందుకంటే బట్టలు అది పెట్టించుకుని ఆనవాయితీ వచ్చిన కా ఇది అనమాట. చూడండి ఫ్రెండ్స్, అందుకని ప్రతి ఒక్కళ్ళు ఊళ్ళో వాళ్ళే కాకుండా పొరుగురు నుంచి చాలామంది భక్తులు అయితే వచ్చేసారు. చూడండి, ఇదిగోండి, ప్రతి ఒక్క భక్తులైతే ఉన్న కాడి నుంచి ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. అది కండా రోడ్డు పక్కన అయిపోవటం వల్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా, చాలా ప్రమాదం అన్నమాట. కాకపోతే ఎక్కడికక్కడ రోడ్డు దగ్గర ఉండి ప్రతి ఒక్కళ్ళు అనమాట భక్తుల్ని, చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు అక్కడ ఉండే పెద్ద మనుషులు అనమాట. ఎందుకంటే ఆ రోడ్డు పక్కన కాబట్టి ఏ లారీలు బస్సులు వస్తున్నాయని ప్రతి ఒక్కళ్ళు అక్కడ సపోర్ట్ బాగా సపోర్ట్ చేశారు, కుర్రవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ.